ప్రజలకు రాజశేఖరుడిచ్చిన కానుక, మహిళలెప్పుడు కళ్ళ నీళ్లు నింపరానే. వైఎస్ఆర్ మన ఇజం వైఎస్ఆర్, మన ధ్వజం వైఎస్ఆర్.
ఈ రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. చేతిలో ఉన్న ప్రతి ప్లకార్డు కూడా చెయ్యెత్తి రేట్ చేసి రైతన్నులకు అండగా.
గౌరవానికి ఎప్పుడు మత్సరాధిక, తెలుగు పౌరుషాత్మకు విశ్వాసమే నింపాలిక. మన పార్టీ వైఎస్ఆర్, మన స్ఫూర్తి వైఎస్ఆర్, మన ఇజం వైఎస్ఆర్, మన ధ్వజం వైఎస్ఆర్.
మనం మీటింగ్ పెట్టడానికి ఇక్కడ పెట్టి ఇలా వెళ్తామని చెప్తాం. అంటే వాళ్ళు అక్కడ మీటింగ్ పెట్టిన లోపల ప్రోగ్రామ్ అలా చేస్తాం. చూడండి, కవర్ చూసుకోండి అందరూ. చూడు చూడండి అన్న, ఒకసారి ఉండండి.
సరే ఇలా చూడాలి సార్.
ఇగో ఫేస్ చూసుకో అందరే. చూడు, అందరు కవర్ అయినట్టు చూసుకోమ్మా. ఓకేనా? ఓకేనా?
సార్ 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 ఒకసారి అలాగా సార్, అలాగా.
ఏం చూసుకో సార్. తమరు వచ్చి ప్రభుత్వం సమ ఎదుర్కొంటున్న సమస్యలు ఏదైతే రైతులు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా ప్రజెంట్గా ఉన్నవన్నీ కూడా ప్రజెంట్ అందులో పొందుపరిచాం. దీన్ని మీ ద్వారా ప్రభుత్వానికి మా పార్టీ రిప్రజెంటేషన్గా దీన్ని పంపించాలి. కంప్లీట్గా కవర్ లెటర్ పెట్టి కలెక్టర్ గారి ద్వారా పంపించాలి.
ఈ ఆరు నెలల కాలంలో రైతే వెన్నుముక, రైతు సంతోషంగా ఉంటేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే నమ్మికి గత ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో రైతు సంక్షేమ ప్రభుత్వంగా ధ్యేయంగా పనిచేసిన మనం ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆరు నెలల కాలంగా జరుగుతున్న కష్టాలన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం తెలియజేయాలని, వీళ్ళు కళ్ళు తెరిపించాలని ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టాం. ఈరోజు ఈ కార్యక్రమం ఒక ప్రభుత్వం ఏర్పడితే ఒక సంవత్సర కాలం ఆ ప్రభుత్వాన్ని చూడాలి, ఆ ప్రభుత్వం తాలూకా పనితీరు చూడాలని ఆలోచిస్తాం. కానీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఆరు నెలల కాలంగా ఈ రైతును నడ్డి విరిచి ఇవాళ రైతు అన్నమో రామచంద్ర ఏమిటి కరికాలం వచ్చిందనే భావన పడే పరిస్థితులు వచ్చాయి ఈరోజు. ముఖ్యంగా విజయనగరం జిల్లాలో చూసుకుంటే ఇవాళ రైతుకి దళారుల ధాన్యం కొనుగోలు చేసే పరిస్థితి, గతంలో అలాంటి పరిస్థితులు లేవు. ఇవాళ రైతు ఎవరైనా కావాలంటే రైతు భరోసా కేంద్రానికి వెళ్తే విత్తనం నాటిన దగ్గర నుంచి పంట కొనుగోలు వరకు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ రోజు రైతు భరోసా కేంద్రాల ద్వారా ఆ రోజు కొనుగోలు చేస్తే కార్యక్రమం చేస్తే ఆ రోజు రైతును అన్ని రకాలుగా ఆదుకుంటే రైతుకి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాం. ఆ రోజు రైతు కావాలనుకుంటే తన ఆర్బీ రైతు భరోసా కేంద్రాలకు వెళ్తే విత్తనాలు ఎరువులు అందించే కార్యక్రమం నుంచి ఇవాళ రైతు పంట వేసిన దగ్గర నుంచి మీరు ఎన్నికల్లో హామీలు ఇచ్చారు. మేము ఈరోజు ఏదో కొత్త గొంతెమ్మ కోరికలు అడగటం లేదు. మీరు ఎన్నికల్లో రైతులకు ఒక మాట చెప్పారు, మేము ఇరవై ఆరు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ అనేది పేరు పెట్టి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఏమయ్యాయి మీ ఇరవై వేల రూపాయలు? ఎక్కడికి వచ్చాయి? ఏ రైతుకు వచ్చింది ఇరవై వేల రూపాయలు అని చెప్పి ఇవాళ రైతుల తరపున గొంతెత్తుతున్నామని వైఎస్ఆర్ పార్టీ తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వంలో ఏదైనా ఎవరికైనా ఏదైనా సైక్లోన్లు వచ్చినా, లేదు కరువు వచ్చినా, లేదు పంట ఏ ఇతరత్రగా నష్టపోతే ఉచిత పంటల బీమా పెట్టి ఏ రైతు కూడా ఒక్క రూపాయి కూడా పంటకి ఇన్సూరెన్స్ కట్టకుండా వారి పంట నష్టం జరిగితే ఆ రోజు ప్రభుత్వమే చేసేది. ఇవాళ ఉచిత పంటల బీమా పథకం పూర్తిగా పక్కన పెట్టే వెళ్ళే పరిస్థితి. ఇలా విజయనగరం జిల్లాలో తీసుకుంటే ఇవాళ సుమారుగా ఎప్పుడు కూడా సుమారు నాలుగు లక్షల టన్నులు మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేసే ఈ జిల్లాలో ఈరోజు ఇంకా పంట మొదలు కాలేదు, ఇంకా వరుస కోతలు కాలేదు, ఇంకా సగమే అయ్యాయి. ఇప్పటికే సుమారుగా ప్రభుత్వం ఎంతైతే కొన్నదో అంతకన్నా ఎక్కువే ఈరోజు దళారులతో ఇవాళ ధాన్యం కొనుగోలు తీసుకెళ్లిపోయి రైతులు భయం ఆందోళనలో ఉన్నారు. అమ్మో ఎక్కడికి వెళ్తే ఏమవుతుందో, నా ధాన్యం ఎవరు కొంటారో అనే పరిస్థితి. అదే గతంలో పరిస్థితి, రైతు కళ్ళం దగ్గరికి ఆ రోజు వెహికల్ పెట్టి ధాన్యాన్ని తీసుకొని వెళ్ళి కొనుగోలు చేసే కార్యక్రమం చేశాం. ఇది గత కాలంగా చేసిన రైతులకు ఆదుకునే కార్యక్రమం. ఈరోజు అలాంటి కార్యక్రమాలు లేకుండా ఇవాళ జిల్లాలో రెండో పంటగా మొక్కజొన్న కానీ చెరుకు కానీ వేస్తే చెరుకు పంటకి గతంలో ఎప్పుడూ కూడా పెద్ద సత్యబాబు గారి నాయకత్వంలో ఈ వేదిక మీద ఉన్న శాసనసభ్యులు అందరం కూడా ఆ రోజు రైతాంగంతో కలిసి చెరుకు పంట ధర నిర్ణయించే పరిస్థితి ఉండేది. కానీ ప్రభుత్వం ఏర్పడింది. ఇవాళ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇటు భీమసింగలో కానీ అటు ఎన్సీఎస్ షుగర్ బొబ్బిలి ప్రాంతంలో కానీ ఇవాళ సంకిల్ షుగర్ ఫ్యాక్టరీ మేనేజ్మెంటే ఇవాళ రైతు వాళ్ళే అనౌన్స్ చేసి మేము ఇంతకే కొంటాం, మీరు నచ్చితే ఇవ్వండి, లేదంటే మీరు ఎక్కడ తీసుకెళ్తారు మీ చెరుకుని మాకు కాకుండా అని చెప్పి అనే పరిస్థితి ఉంది. అంతేగాని ఈ జిల్లాల ప్రజాప్రతినిధులు కానీ, ఈ జిల్లాల మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ, ఈ జిల్లా యంత్రాంగం కానీ ఎక్కడ కూడా ఎప్పుడు కూడా కలుగు చేసుకొని ఈ కార్యక్రమం రైతుకు అనుకూలంగా ఈ వారు రైతుకు పది రూపాయలు ఎక్కువ వచ్చే విధంగా గిట్టుబాటు ధర ఇచ్చే పరిస్థితి ఈ జిల్లాలో లేని పరిస్థితి ఇవాళ మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఇదే కాదు, ఇవాళ రైతులకు ఎన్నో రకాలుగా ఇబ్బందులు కలుగు చేసే పరిస్థితి ఈ జిల్లాలో కలుగుతూ ఉంది. ఇవాళ ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, ఇవాళ ఏదైతే మీరు హామీలు ఇచ్చారో ఇవాళ హామీలన్నీ కూడా ఆ హామీలు అమలు పరచాలని చెప్పి మీరు ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఇరవై వేల రూపాయలు రైతు భరోసా ఇస్తాము, రైతులకి ఇవాళ పంటలకి మీ అన్నదాత సుఖీభాన్ని పెట్టుబడి ఇస్తామని చెప్పారో దాన్ని ఈరోజు మీరు అమలు పరచండి అని చెప్పి ప్రభుత్వానికి వారి కళ్ళు తెరిపించడానికి ఇవాళ ప్రభుత్వానికి మెమరాండం ఇస్తున్నాం. ఏదైతే ఉచిత పంటల బీమా ఉందో దాన్ని మళ్ళీ పునఃప్రవేశపెట్టండి, రైతులను ఆదుకోండి అని చెప్పి ఇవాళ మళ్ళీ విన్నవించడానికి ఈరోజు వస్తున్నాం. ఏదైతే గతంలో ఉన్న ఆర్బీకే వ్యవస్థలు ఉన్నాయో ఆ వ్యవస్థలన్నీ పూర్తి స్థాయిలో సక్రమంగా అమలు పరచండి అని చెప్పి ఈరోజు రైతు కోసం వస్తున్నాం. ఇది ఆరంభం. ఈ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించడానికి ఈ ప్రభుత్వం చేస్తున్న అక్రమాలు, ఈ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం చేస్తూ ప్రజాస్వామ్యాన్ని గొంతు నొక్కుతున్న ఈ ప్రభుత్వం ఇవాళ అవినీతి ఆలవాలంగా చేస్తున్న ఈ ప్రజాప్రతినిధుల కార్యక్రమాలన్నీ కూడా ఒక్కటి ఒక్కటిగా వచ్చి తప్పకుండా ప్రజల ముందు రాబోయే కాలంలో మిమ్మల్ని దోషులుగా నిలబెట్టే కార్యక్రమాన్ని ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ తీసుకుంటుందని చెప్పి పెద్దలు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఆ కార్యక్రమాలు చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో తప్పకుండా ప్రజలకు అండగా ఉంటామని చెప్పి, ముఖ్యంగా రైతులకు అండగా ఉంటామని చెప్పి, ఎప్పుడు కూడా రైతుకి ఏ ఇబ్బంది వచ్చినా తప్పకుండా ఆదుకునే కార్యక్రమం వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు చేస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ.